హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు ఆదివారం బెల్లంతో ఇలా చేస్తే చాలు, అప్పులన్నీ కూడా తీరిపోతాయి. కోటి రూపాయలు వచ్చి పడతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ధనం వస్తూనే ఉంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి ఆదివారం రోజు బెల్లంతో ఈ చిన్న పరిహారం చేసుకోండి. బెల్లం అనేది చాలా శక్తివంతమైన పదార్థం. బెల్లానికి అప్పులను తీర్చేసే శక్తులు ఉన్నాయి. ఆదివారం రోజు పూజలు ఏమి చెయ్యని వారు నాన్ వెజ్ తినవచ్చు. పూజలు చేసేవారు మాత్రం నాన్ వెజ్ తినకూడదు. అలాగే ఆదివారం రోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకుని రాగి చెంబులో శుద్ధ జలాన్ని తీసుకొని సూర్యుడికి ఆద్యం సమర్పిస్తే రోగబాధలు తగ్గుతాయి. సాధారణంగా ఈ రోజుల్లో అందరూ అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు. అందరినీ బాగా ఇబ్బంది పెట్టే పెద్ద సమస్య ఏమిటి అంటే అప్పుల సమస్యకు అంత చిన్న అప్పులు ఉన్నా, పెద్ద అప్పులు ఉన్నా, వేలల్లో అప్పులు ఉన్నా, లక్షల్లో అప్పులు ఉన్నా, కోట్లల్లో అప్పులు ఉన్నా చక్కగా ఆదివారం రోజు చిన్న బెల్లం ముక్క తీసుకొని ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అప్పుల వలన ఎంతోమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు, కష్టపడిపోతూ ఉన్నారు, అప్పులు తీర్చలేక అవమానాలు పడుతూ ఉన్నారు. ఇలా ఎన్ని అప్పులు ఉన్నా సరే చక్కగా ఆదివారం రోజు సింపుల్గా ఈ పరిహారం చేసుకోవడం వలన చాలా మంచి రిజల్ట్ వస్తుంది. బెల్లమే కదా అని అనుకోవద్దు. బెల్లం చాలా శక్తివంతమైనది, శుద్ధమైనది, పవిత్రమైనది. అయితే ఈ బెల్లంతో అప్పులను తీర్చుకోవచ్చు, మన జీవితాలను మార్చుకోవచ్చు, మన సుడిని తిప్పేసుకోవచ్చు, రాత్రికి రాత్రే కోటీశ్వరులుగా మారిపోవచ్చు. అసలు ఇంతకీ ఆదివారం రోజు బెల్లంతో ఏం చేస్తే అప్పులు తీరిపోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఎట్లాంటి మనుషులు నరకానికి వెళ్తారు, ఎట్లాంటి మనుషులు స్వర్గానికి వెళ్తారు తెలియజేసే పవిత్ర కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మనిషి అనేక రక సంవత్సరాలు హిమాలయాలలో తపస్సు చేస్తూ ఉని స్వస్థలానికి బయలుదేరాడు. అలా నడుస్తూ ఉండగా ఒక గ్రామం చేరుకున్నాడు. ఇంటి వాకిలి అరుగు చూసి సంతోషించి అరుగు మీద తొడవాల్చి కూర్చున్నాడు. అటువైపుగా ఒక శవం ఊరేగింపు జరుగుతుంది. ఇంట్లోని యజమానురాలు దొడ్లో పనిచేస్తున్న పని పిల్లకు కేకవేసి, మన ఇంటి ముందు వస్తున్న ఊరేగింపు ఆ చనిపోయిన శవం స్వర్గానికి వెళ్తున్నాడో నరకానికి వెళ్తున్నాడో చూసి చెప్పవే అని అడిగింది. లోపలికి వెళ్ళి బయటకి వచ్చి ఋషి ఆశ్చర్యపోయాడు. ఆ చనిపోయిన వ్యక్తి నేరుగా నరకానికే వెళ్తున్నాడు అని ఆ పిల్ల ఎలా చెప్పగలిగింది అబ్బా అని ఆలోచిస్తూ ఉపశ్రమిస్తూ కాసేపటికి ఇంకోవైపుగా మరొక శవం ఊరేగింపు జరిగింది. మళ్ళీ ఇంట్లో నుంచి యజమానురాలు లోపలికి వచ్చి పని పిల్లకు చెప్పింది. శవాన్ని చూసి ఆ మనిషి స్వర్గానికి వెళ్తున్నాడా నరకానికి వెళ్తున్నాడో తెలుసుకోమని చెప్పింది. పని పిల్ల బయటకు వచ్చి చూసి అమ్మ, ఈ శవం కూడా నరకానికే వెళ్తున్నాడు అని చెప్పడం లోపలికి వెళ్ళిపోయింది. రిషి ఈసారి మరింత ఆశ్చర్యపోయాడు. మనిషి మరణం అనంతరం పోయేది స్వర్గానికా, ఆ తరువాత ఎక్కడికి పోతాడు అన సమాధానం తెలుసుకోవడానికే కదా మనుషులు ఋషులు తపస్సులు చేస్తున్నారు. తపస్సు చేసేవాడు అయితే అంకితం వరకు సమాధానం దొరకలేదు. ఈ పిల్ల ఎంత ఎలా చెప్పింది అని ప్రశ్న సుతులు తేరుతున్నాయి. అదే అందుకు పట్టులేక అటువైపుగా ఇంకొక శవం మరొక శవం ఊరేగింపు. ఈసారి పని పిల్ల సమాధానం ఏం చెప్తుందో చూద్దామని ఋషి ఆతృతగా వేచి చూస్తూ ఉన్నాడు. ఇంటి యజమానురాలు పని పిల్లని అడిగింది. బయ బయటకి వచ్చి చూసి అమ్మ, ఈ మనిషి స్వర్గానికి వెళ్తున్నాడా అని సంతోషంగా పలికి వెళ్ళిపోయింది. తపస్సు చేస్తున్న ఆ యోగి జుట్టు పీక్కోవడం ప్రారంభించాడు. అసలు ఆ పిల్లకి ఎలా ఆమె పలికింది అని ఎలాగోలా ఆ తపస్సు చేస్తుందో ఏమో సాధారణ మనిషి కాదు అని అనుకుంటూ అయితే ఇంకోసారి మూడో సారి వైపుగా ఊరేగింపు చూశాడు. ఆ మరణించిన వ్యక్తులు స్వర్గానికి వెళ్తున్నారా నరకానికి వెళ్తున్నారా అనే ప్రశ్నలు నా మదిలో తట్టులేదుతున్నాయి. సరికదా వెళ్ళే మొదటి ఇద్దరు నరకానికి, మూడో వ్యక్తి స్వర్గానికి వెళ్తున్నారు అని ఊహ కూడా అందని విషయం. నువ్వు అది సులువుగా చెప్పావు, ఏమిటి నీ శక్తి, నువ్వు సామాన్యురాలువు కాదు అని అడిగాడు. దీంతో ఆ పూర్వజన్మ దాగి ఉంది, దయతో నాకు చెప్పి సందేహాన్ని తీర్చు అని ప్రాధేయపడి అడిగాడు. అప్పుడు ఆ పిల్ల ఋషిని చూసి చిరునవ్వుతో నవ్వి, స్వామి, నా దగ్గర అట్లాంటి శక్తులేమీ లేవు. చనిపోయిన వాళ్లకు నువ్వు చూసావు కదా, మొదటి శవానికి నలుగురే నలుగురు మోస్తూ ఉన్నారు, ఒక్కడే డప్పు వాయిస్తూ ఉన్నాడు, పరుగులు తీస్తూ ఉన్నారు కూడా అదే వరుస. ఇద్దరు అంత చెడ్డవాళ్ళు కాకపోతే శవానికి వెనుక ఒక్కరైనా నడవలేదు. మూడో శవం చూసారా, ఊరేగింపు చూసారా, పాలె పూడ కట్టి అందరేసి అంతమంది జనం మనిషిని తీసుకొని వెళ్తున్నారు. అత అది మంచి మనిషి కాబట్టి అంతమంది వచ్చారు. చెడ్డోళ్ళు నరకానికే వెళ్తారు, మంచోళ్ళు స్వర్గానికే వెళ్తారు అని తెలిసింది. ఈ విషయాన్ని నేను చెప్పాను అని కిలకిలా నవ్వుకొని లోపలికి వెళ్ళిపోయింది. కాబట్టి మనుషులు బతికినంత కాలం మంచి పనులు చేయాలి, చెడు పనులు చేయకూడదు. ఇక వీడియోలోకి వస్తే బెల్లం అనేది చాలా శక్తివంతమైనది, అద్భుతమైనది పదార్థం. బెల్లంతో ఎటువంటి పరిహారాలు చేసినా వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. బెల్లం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పదార్థం. బెల్లం జాతక దోషాలను తొలగించేస్తుంది. బెల్లం మన జీవితాన్ని మార్చేస్తుంది. అప్పులన్నింటినీ కూడా తీర్చగలిగే శక్తి కూడా ఇస్తుంది. కనుక చక్కగా ఆదివారం రోజు సూర్యాస్త సమయంలో ఒక చిన్న బెల్లం తీసుకోండి. అంటే ఒక పావు కేజీ అంత బెల్లాన్ని తీసుకొని తీసుకుని ఆ బెల్లాన్ని ఒక చిన్న రెడ్ క్లాత్లో వేయండి. ఆ రెడ్ క్లాత్లో బెల్లంతో పాటు కొన్ని యాలకులను, కొన్ని పసుపు అక్షింతలను, అంటే ఒక స్పూన్ అంత అక్షింతలు, ఒక రూపాయి నాణెము, చిటికెడంత పసుపు వేయండి. ఆ తరువాత వీటన్నింటినీ మూటలాగా కట్టేసి ఆ మూటను పూజ గదికి తీసుకువెళ్ళి పెట్టండి. అంటే మీ ఇష్టదైవం ఫోటో ముందు పెట్టండి. అలా పెట్టే ముందు ఆ మూటకు మీ మనసులోని కోరికలు చెప్పుకోండి. అంటే మాకు అప్పులు ఉన్నాయి, అప్పులు తీర్చేసి మేము కూడా అందరికీ ఆనందంగా జీవించాలి, మేము కూడా అప్పులు ఇచ్చే స్థాయికి ఎదగాలి, మా సంపాదన పెరగాలి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. ఆ మా ఆ మాట చెప్పుకున్న తర్వాత ఇక ఆ మూటను అక్కడే వదిలేసి మీరు మీ పనులు చూసుకోండి. ఇలా చేస్తే కనుక ఖచ్చితంగా ఆ వారం రోజుల్లో మీకు ఫలితం వస్తుంది. అంటే మీకు ఏమీ చెయ్యకుండా మీ ఇంట్లో కూర్చుంటే ఆ దేవుడు వచ్చి మీ అప్పులన్నీ తీరుస్తాడని కాదు. మీ పనులు మీరు చేసుకుంటే పరి ఈ పరిహారం కూడా చేశారంటే ఆ దేవుడు మీ సంపాదన రెట్టింపు మార్గాలు చూపుతాడు. త్వరగా సంపాదన పెరుగుతుంది. మీరు నెమ్మదిగా అప్పులను తీర్చుకోగలుగుతారు. ఇలా చిన్న పరిహారం చేసుకుంటే వారం రోజుల్లో చక్కగా ఫలితం వస్తుంది. అలా మీకు ఫలితం వచ్చిన తర్వాత ఆ మూటను తీసేసి ఎక్కడైనా సరే పారే నీటిలో పడవేయండి. ఇలా పరిహారం చేసుకుంటే మ్యాక్సిమం వారం రోజుల్లో ఫలితం వచ్చేస్తుంది. లేట్ అయితే మాత్రం ఒక నెల రోజుల్లో కల్లా ఖచ్చితమైన ఫలితం వస్తుంది. ఎప్పటికైనా ఫలితం వస్తుంది. కాబట్టి కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆదివారం రోజు బెల్లంతో ఈ చిన్న పరిహారం చేసి అప్పులను తీసేసుకుని ఆనందంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.